Welcome to Human Rights Media. నేను సోనియారావు. టాప్ ట్వంటీ news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. వైసీపీకి నటుడు అలీ రాజీనామా, ఇకపై రాజకీయాలకు దూరంగా ఉంటానంటూ వీడియో విడుదల. పాచిపడిన పాత్రలో త్రాగునీరు నిల్వ ఉంచడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే శ్రావణి శ్రీ. పట్టణ ప్రజలకు నాణ్యమైన త్రాగునీరు అందించడమే లక్ష్యం, సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే ధూళిపాల. కొండగట్టు ఆంజనేయులను దర్శించుకున్న పవన్ కళ్యాణ్, ఆలయ సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు. ఇక ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం. సినీ నటుడు అలీ వైసీపీకి గుడ్ బై చెప్పారు. తన రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు జగన్ కు పంపారు అలీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు అలీ. ఆ పార్టీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేశారు. ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. దీంతో అలీకు రాజ్యసభ పోషిస్తున్నారని, ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నారని వార్తలు తెగ వైరల్ అయ్యాయి. వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవిపై కూడా ప్రచారం జరిగింది. అయితే ఆయనకు ఈ పదవులు ఏవీ దక్కలేదు. రెండు వేల ఇరవై రెండులో అలీని ఏపీ ప్రభుత్వం ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడిగా ప్రభుత్వం నియమించింది. ఆ పదవిలో ఆయన రెండేళ్లు కొనసాగారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఆయన తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటు వస్తుందని భావించారు అలీ. కానీ ఆ ఆశ నెరవేరలేదు. టికెట్ దక్కకపోవడంతో ఎన్నికల సమయంలో అలీ ఎక్కడ కూడా కనిపించలేదు. నకిలీ పత్రాలు సృష్టించి కాంగ్రెస్ పార్టీకి చెందిన యాభై లక్షల రూపాయల విలువైన స్థలానికి ఎసరు పెట్టి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. నిజామాబాద్ నగరంలోని శంభుగుడి వెనకాల కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ కార్యకలాపాల కోసం డెబ్బై ఐదు గజాల స్థలం ఉండగా ప్రైవేట్ వ్యక్తులు దుకాణాలు పెట్టి పార్టీకి అద్దె చెల్లిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక నకిలీ పత్రాలు సృష్టించి మే ఇరవై నాలుగున పాషా రిజ్వానా బేగం అనే వారి నుండి మహమ్మద్ మాజిద్ అనే వ్యక్తికి అమ్మినట్లు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు. అధికార పార్టీకి చెందిన స్థలంకే రక్షణ లేదంటూ పరువు పోతుందని విషయం బయటకు తెలియనివ్వకుండా అంతర్గతంగా విచారణ చేస్తున్నారు. శింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహాన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వసతి గృహంలోని గదులను ఒక్కొక్కటిగా ఎమ్మెల్యే శ్రావణి శ్రీ పరిశీలించారు. వసతి గృహ గదులలో పైకప్పు సిమెంట్ స్లాబ్ పేచులు ఊడిపోయి ఉండడంతో చూసి సంబంధించిన వసతి గృహ వార్డెన్ పై అసహనం వ్యక్తం చేశారు. స్లాబ్ పైకప్పు పెచ్చులు ఊడిన సంగతి గురించి సంబంధించిన అధికారులపై తెలిపారా లేరా అని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ అధికారిని ప్రశ్నించారు. పొన్నూరు పట్టణం నిడబ్రోలు రక్షిత మంచినీటి పథకాన్ని శనివారం ఉదయం ఎమ్మెల్యే నరేంద్ర కుమార్ పరిశీలించారు. పొన్నూరు పట్టణంలోని ప్రజల దాహార్తిని తీర్చేందుకు వంద ఎకరాల విస్తీర్ణంలో మంచినీటి చెరువును ఏర్పాటు చేయడం జరిగింది. గత కొంతకాలంగా సమ్మర్ స్టోరేజ్ పథకం నిర్వహణలో లోపం కనిపిస్తుందన్నారు. మంచినీటి ప్లాంట్ నిర్వహణలో సిబ్బంది పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నాణ్యమైన త్రాగునీటిని పట్టణ ప్రజలకు అందించడమే ధ్యేయంగా పనిచేయాలన్నారు. మంచినీటి పథకంపై అధికారుల పర్యవేక్షణ నిరంతరం ఉండాలన్నారు. మంచినీటి సరఫరాలో అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలకు నాణ్యమైన స్వచ్ఛమైన త్రాగునీరు అందించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
ఆదిలాబాద్ జిల్లా మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ అనారోగ్యంతో హైదరాబాద్ తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందారు. రెండు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, ఒకసారి జెడ్పీ చైర్మన్ గా రాథోడ్ రమేష్ పనిచేశారు. ఇటీవల ఆదిలాబాద్ బీజేపీ టికెట్ ఆశించి రమేష్ రాథోడ్ భంగపడ్డారు. కొండగట్టు ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవన్ ను చూసేందుకు భారీ సంఖ్యలో స్థానికులు ఆలయానికి తరలివచ్చారు. ఈ ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరిన పవన్ కు మార్గ మధ్యలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. తుర్కపల్లి క్రాస్ రోడ్స్ వద్ద జనసేన నాయకులు గజమాలతో ఆయన సత్కరించారు. పవన్ రాక నేపథ్యంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించారు. మొక్కలు పెంచే ఈ కార్యక్రమాన్ని ఇక నుంచి వన మహోత్సవం పేరుతో నిర్వహించాలని డిసైడ్ అయింది. దానికి లోగో ఆవిష్కరణ కార్యక్రమం వివరాలు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మండలం కొత్తపల్లి గ్రామంలో ఉపాధ్యాయుడు మద్యం మత్తులో పాఠశాలకు హాజరయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు చేరుకుని ఉపాధ్యాయుని నిలదీశారు. విద్యార్థులకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడు ఇలా పాఠశాలకు తాగి రావడం ఏంటని ప్రశ్నించారు. ఖమ్మం జిల్లా కేంద్రంలోని గ్రంథాలయం వద్ద ప్లకార్డులు చేతబట్టి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసి పోస్టుల సంఖ్యను పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. డిఎస్సీని మూడు నెలలు వాయిదా వేసి ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. గ్రూప్ రెండు మూడు పోస్టుల సంఖ్యను పెంచాలన్నారు. కాలె యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని నిరసిస్తూ వికారాబాద్ జిల్లా నవాబుపేట్ మండల కేంద్రంలో నిరాహార దీక్షకు నవాబ్పేట్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొండల్ యాదవ్, నాయకులు సాయి కుమార్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూర్చున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉందని చెప్పిన ఎమ్మెల్యే యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేయడం హాస్యాస్పదం. యాదయ్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కేసులు పెట్టించాడు. యాదయ్య కాంగ్రెస్ పార్టీలో చేయడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. సాయి చంద్ నోటి వర్ధంతి కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సాయి చంద్ తో వారికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. చిత్తూరు తిరుపతి, చిత్తూరు మదనపల్లి వెళ్లే నూతన ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం బస్సు నడిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ గా ఉన్న వైసీపీ నేత ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణం రెండు బస్సులు ప్రారంభించామని, భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ విడుదల చేసి రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.
యువతకు విస్తృత ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా కృషి చేసినట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ నేడు నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ తెలిపారు. అవనిగడ్డ మండలంలోని రామచంద్రపురం గ్రామానికి చెందిన అంజనాస్ ఫౌండేషన్ చైర్మన్ బచ్చు నవీన్ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, మండలి వెంకట్రామ్లను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించారు. తమ సంస్థ ఆధ్వర్యంలో నియోజకవర్గ యువత కోసం జాబ్ మేళ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. సో ఇవి ఇప్పుడు top twenty news updates. For more updates keep watching Human Rights Media.